Rarandoi Ammamma Intiki. ఈరోజంట మామయ్యకి తీపి బోండాలు కావాలంట. వర్షం పడుతుంది కదా, చంపుతున్నాడు, ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సరే ఈరోజు చేద్దాంలేనని చేస్తున్నా. తీపి బోండాలకి నేను ఆశీర్వాద్ ఇది తీసుకున్న గోధుమ పిండి అర కేజీ, ఆశీర్వాద్ గోధుమ పిండి అర కేజీ, కొంచెం ఒక అర స్పూన్ కూడా కాదు, చాలా తక్కువ బేకింగ్ సోడా, అదే సోడా ఉప్పు అంటారే, వంట సోడా, అది ఇది కూడా దీంట్లోకి వేసేసుకున్నాం. ఒక నాలుగు యాలుక్కాయలు, హాఫ్ కేజీ పిండికి పావు కేజీ బెల్లం. ఆ పావు కేజీ బెల్లానికి ఒక పెద్ద గ్లాసుడు నీళ్లు పోద్దాం. నీళ్లు పోసి కరిగిద్దాం బెల్లం. మనము ఈ యాలుక్కాయల్ని మెత్తగా దంచుకొద్దాము. ఆ బెల్లం పొయ్యి మీద పెట్టి కరిగించుకొని తీసుకొద్దాం. కరిగించినాక పిండి ఎలా కలపాలో మీకు నేను చూపిస్తాను. బెల్లం పా బెల్లం పాకం గీకం ఉడకాల్సిన పని ఏమీ లేదు. ఇలా గడ్డలు లేకుండా కరిగితే చాలు. గ్యాస్ కట్టేద్దాము. ఇది కొంచెం గో వేడి పడి ఉంటుంది కదా, ఈ వేడి చల్లగా అయిన తర్వాత పిండి కలుపుదాం. ఇది ఈ ఈ బెల్లం నీళ్ళు చల్లగా కావాలి. అసలు బెల్లం అయినా కలుపుకోవచ్చు కానీ ఇదిగో మట్టి ఉంటుందని దీనిలో అది ఏదన్నా ఉంటుంది కదా, ఇసుక జ డస్ట్ ఉంటుందిగా, అందుకని ఇది కొంచెం ఆరనిచ్చి పిండి కలుపుదాం. ఇప్పుడు మనం ఈ పిండిలో ఇలాగ యాలక్కాయలు కూడా కొట్టుకొచ్చేసాము. ఇదంతా చక్కగా ఒకసారి యాలక్కాయలు మనం కొంచెం సోడా ఉప్పు వేసాం కదా, అది కూడా మొత్తం కలిసిందాకా కలుపుకుందాం. ఇలా పిండిని చక్కగా పక్కకు నెట్టి మధ్యలో కొంచెం ఖాళీ ఉంచేట్టు పెట్టుకుందాము. ఇప్పుడు మనము బెల్లం కరిగించి నీళ్ళు ఉండలా దాంట్ని ఆ నీళ్ళని దీనిలోకి ఫిల్టర్ చేసుకుందాం. మీరు ఇంకా పైనుంచి నీళ్లు పోయకుండా అచ్చం ఈ నీళ్ళతోనే కలుపుకోవాలనుకున్నారనుకోండి, హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ గోధుమ పిండికి హాఫ్ లీటరు నీళ్లు పోస్తే సరిపోయిద్ది. ఇప్పుడు వీటిని కలుపుకుందాము. ఎలా కలపాలంటే చూపిస్తానండి. చేత్తోనే కలుపుకోవాలి చక్కగా. ఇది ఇది ఎలా ఉంది కదా, చిన్నగా ఇట్ట కలుపుదాము. మనం ఎలా కలుపుకుంటే గడ్డలు లేకుండా చక్కగా వచ్చింది. లేకపోతే ఒకేసారి పిండి అంతా చేతితోటి పిసికామనుకో కొంచెం గడ్ల గడ్లగా వచ్చింది. అట్ట కాకుండా చక్కగా పిండి అంతా కొంచెం కొంచెం కలిపే కలిసేటట్టుగా ఇట్ట కలుపుకుందాం. నేను కొంచెం పెద్ద బౌల్లో పెట్టాల్సింది, ఈ మిగిలింది కూడా కరెక్ట్గా సరిపోతాయి, మీకేం డౌట్ లేకుండా సరిపోతాయి. మళ్ళీ ఈ దీన్ని ఇది కూడా చక్కగా కలిపేద్దాం ఇలానే.
మళ్ళీ మీకు చూపించలేదనుకో, అమ్మమ్మ మిగిలిందిగా పాకం అంటారు. ఇక చూడండి, ఇక డస్ట్, ఇంత డస్ట్ ఉంటుందని చెప్పి వడకట్టడం అది. ఇంక ఇప్పుడు ఈ చక్కగా కలిపేసేద్దాం, కరెక్ట్గా సరిపోద్ది. హాఫ్ కేజీకి హాఫ్ లీటర్ వాటర్ బెల్లంలో వేసి కరిగించుకోవాలి. చక్కగా కలుపుదాం. ఇంకా కొంచెం పెద్ద బౌల్ అయితే బాగుండేది, నేను ఎందుకు ఒక్క దీనిలో వేసి. ఇప్పుడు మన హాఫ్ లీటర్ వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఇట్ట కట్ కలిపిన తర్వాత పిండిని కొంచెం సేపు ఎట్ట గాలి కొట్టినట్టు కలుపుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు కలిపితే సరిపోద్ది. ఎట్ట కొట్టాలి. కొంతమంది రవ్వ వేస్తారు, ఇందుట్లో పెరిగేస్తారు. నేనైతే ఏమేలా, అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు అచ్చం ఎట్లా ఇలా చేసామనుకో వారం రోజులు ఉంటాయి, ఐదారు రోజులు తప్పకుండా ఉంటాయి. ఇలా కలుపుకుంటే సరిపోయిద్ది. ఇది ఇప్పుడు మనం ఇట్ట తీసి పిండి లేస్తాం కదా, ఖచ్చితంగా సరిపోద్ది. దీన్ని ఇలానే కొంచెం గాలి కొడదాం. పిండి గాలి కొట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెడదాం. నేను మొత్తం చక్కగా గాలి కొడతా. ఇదిగో చూడండి, అంటే అదిగో గాలి బుడగలు బుడగలు వస్తుంది చూడండి పై పైకి అట్ట. అదిగో అట్ట కొట్టుకోవాలన్నమాట. గాలి పిండిలోకి గాలి వెళ్తే చక్కగా లోపల బోలుగా వచ్చి ఉడికి టేస్టీగా ఉంటుంది. అది గాలి కొట్టడం అంటే. ఇప్పుడు మన పిండి గాలి కొట్టడం అయింది. ఇగో చూడ చూసారా బుడగలు అలాగ వచ్చినాయి పైకి. దీన్ని శుభ్రంగా తుడిచేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి ఆయిల్ని ఇలా కదిలిద్దాం. కదిలిచ్చి కొంచెం సెగ తగ్గిద్దాం. కొంచెం కాదు, సెగ సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టి ఇప్పుడు చెయ్యి తడుపుకొని కొంచెం నీళ్ళల్లో చెయ్యి తడుపుకుందాము. చెయ్యి తడుపుకొని ఇప్పుడు మనం ఇందాక కలిపి నానబెట్టి పెట్టాం కదా, ఇంకా దాన్ని ఏం కదిలించొద్దు. కదిలించకుండా ఎలా తీసి మనం బోండాలు వేస్తామే అలా వేసేసుకుందాం. అన్నీ ఇలానే వేసేద్దాం. ఇంక ఇప్పుడు వీటిని కొంచెం సెగ అన్నీ పైకి లేచిన తర్వాత, ఇప్పుడు ఇట్ట వేసాం కదా, అన్నీ పైకి వచ్చినాక సెగ కొంచెం పెంచుకోవాలి. ఖాళీలో కూడా వేసేద్దాం.
ఇప్పుడు సిమ్లో ఉండే సెగని కొంచెం పెంచాలి, మరీ ఎక్కువ పెంచకూడదు. కొద్దిగా పెంచుకొని చక్కగా వీటిని కదిలించుకుంటా వేయించాలి. కొద్దిగా అలాగా పెంచి మీడియం కంటే కొంచెం తక్కువగా. మరి ఒకేసారి పెద్ద సెగ పెట్టామనుకో అంతా అది ఎర్రగా మాడిపోయి లోపల ఉడకదు. అందుకు ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం ఎలా చేసుకోవాలి. ప్రతిసారి వేడెక్కిన తర్వాత నూనె సెగ తగ్గించి వేసుకోవాలి. వీటిని బాగా ఎర్రగా కాలనిద్దాం. ఇప్పుడు సెగ తగ్గింది కదా, ఇప్పుడు ఎలాగొచ్చినాక ఇప్పుడు నేను మీడియం సైజు సెగ పెట్టా. చూడండి ఎంత చక్కగా పొంగినాయో, ఎలా ఉండయో. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత లోపల వరకు కాలిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా కాలినవి, ఇంకా తీసేసుకోవచ్చు. తీసేసి మిగిలిన పిండి అంతా కూడా నేను ఇలానే చేస్తాను. మన బోండాలన్నీ అయిపోయినా కానీ నూనె ఏమాత్రం బేకలా చూసారా, మనం ఎంత పోసామో అంతే ఉంది. కాకపోతే ఒక్క యాభై గ్రాములు ఏమన్నా పీల్చి ఉంటుందేమో. ఇంకా మన బోండాలన్నీ అయిపోయినాయి, చాలా అయినాయి హాఫ్ కేజీకి. వీటిని కూడా తీసి మీకు చూపిస్తా. చూడండి, హాఫ్ కేజీ గోధుమ పిండికి ఎన్ని అయినాయో, సూపర్ ఉండయి. అసలు ఆయిలే పీల్చలే, పీల్చదు కూడా. మనం కొంచెం బేకింగ్ సోడాలు సోడా ఉప్పులు ఎక్కువ వేస్తే అప్పుడు పీల్చిద్ది. సూపర్ ఉండే. ఉండండి, మీకు ఒకటి తుంచి చూపిస్తా. చూడండి లోపల ఎంత చక్కగా ఎలా ఉడికిందో, సూపర్ ఉండే, టేస్ట్ అద్దరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. నేను చెప్పిన కొలతలతోటి చేసుకోండి, అద్దరిపోయిద్ది. ఆయిల్ కూడా పీల్చదు. నాలుగు రోజులు ఉంటాయి ఖచ్చితంగా, నిల్వ ఉంటాయి.